కోరుతున్నాను. ఉదయం 11 గంటలకి మేము హాల్లో అడుగు పెట్టి డోర్లు తెరిపించి హాల్లో అడుగుపెట్టే వరకు గాలి మనకు వస్తుందా రాదా, వస్తుందా రాదా, తెరుస్తారా తెరవరా, చేయనిస్తారా చేయనివ్వరా, ఇదే భయం. మొత్తం మీద 11 గంటలకు అడుగు పెట్టాం. ఇప్పుడు మందే. ఇప్పుడు మరి ఈ కార్యక్రమానికి మరి ప్రధాన వక్తలుగా ఇచ్చేసిన ఇద్దరిలో ముందుగా మన బైరి నరేష్ గారు మాట్లాడతారు. ఆయన మాట్లాడిన తర్వాత మన రాజేష్ గారు మాట్లాడతారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడు అన్నగారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్, జై భీమ్. కొనసాగిస్తాం బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని,
ప్రోత్సహిస్తాం,
కొనసాగిస్తాం బుద్ధుడు, పూలే, పెరియార్ల ఆలోచన విధానాన్ని,
ప్రోత్సహిస్తాం, ప్రోత్సహిస్తాం.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై ఇన్సాన్,
జై భీమ్.
మనిషి వర్ధిల్లాలి, విజ్ఞానం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సభాధ్యక్షులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, ముఖ్యంగా మమ్మల్ని ఇక్కడికి రప్పించడానికి పోరాటం చేసిన జీవనన్నకు,
హారిజాంటల్గా రాదా వీడితో?
తోడుగా నిలబడ్డ steel plant మా ఆప్తులైన అన్నలకు, మా ముందున్నటువంటి త్యాగధనులకు, మంచి మనుషులకు, వేరు వేరు ప్రాంతాల నుంచి స్టీల్ ప్లాంట్లో మా ప్రియమైన తమ్ముళ్ళు ఇద్దరు మంచి
రావడం లేదండి, అదే ఎలాగ స్ట్రైట్ వస్తుంది. సెట్టింగ్ ఒకసారి మార్చుకోండి, లేకపోతే లాక్డ్ అని ఉంది ఓరియంటేషన్.
ఇది ఎక్కడ ఉంటుందండి మీది?
ఉపన్యాసకులు, అనేక ప్రాంతాలు
సెట్టింగ్
సెట్టింగ్స్.
తిరుగుతూ సోషల్ మీడియాను ఒక పట్టు పట్టి యువతని
సెట్టింగ్ ఏదండి గురుగారు?
ఇది ఇదేముంది?
సన్మార్గంలో పెట్టడానికి మంచి పనులు చేస్తున్న ఇద్దరు ప్రియమైన
రొటేషన్.
ఓకే, నాది రొటేషన్ ఆఫ్లో ఉంది అయితే.
ముందుగానే ఈ హాల్ని ఇచ్చిన steel plant యాజమాన్యానికి, సహకరించిన కార్మిక సంఘాలకి, అండగా నిలబడ్డ కార్మికులకి, ఎస్సీ ఎస్టీ యూనియన్ నాయకులకి, అంతేకాకుండా మనల్ని హెచ్చరిస్తూ పరోక్షంగా మనలో ఈ కసిని కలిగిస్తున్న పోలీసు అధికారులకు, ఈ మధ్యలో కూర్చుండి ఏదైనా పొరపాటు జరుగుద్దా అని ఎదురు చూస్తున్న ఇంటెలిజెన్సీ ఆఫీసర్లకు,
సార్, క్యాస్ట్ ఆటో ఓరియంటేషన్ ఇదిగోండి సార్. అన్లాక్డ్. ఓకే చూడండి సార్, ఒకసారి చూడండి. Rotation orientation lock, remote device later. మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి పెట్టాలి.
స్టార్టింగ్ నుంచి పెట్టండి సార్, లైవ్ స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఒకసారి పెట్టండి.
అలాగే ఏదైనా తప్పు జరిగితే అండర్టేకింగ్ ఇచ్చింది కాబట్టి అందరూ.
ఇందాక అదే అయినట్టుంది.